గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం కుంభరాశి వారికి సంబంధించి సంవత్సరంలో ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం నవ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజభూజం ఏడు అవమానం ఐదు ఈ యొక్క రాశి వారికి సంబంధించి గతంలోనే చెప్పుకున్నామండి శని తిరోగమనం ప్రారంభమై ఈ కుంభరాశి గుండా ప్రయాణం చేస్తూ ఇది మీనరాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ప్రవేశిస్తుంది అప్పటి వరకు కూడా ఏ శని ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంటుంది అని చెప్పాం అయితే శుభవార్తో ఇబ్బందికరమైన వార్తో కానీ మనకందరికీ తెలిసినటువంటి కేతువులు ఎవరైతే ఉన్నారో అవి అపసవ్య దిశలో సంచారం చేస్తాయి కుంభరాశి వారికి శని గ్రహం అధిపతిగా ఉంటాడు ప్రస్తుతానికి శనిశ్వరుడు ఈ గ్రహంతో సంచారం చేస్తూ ఈ యొక్క మార్చి ప్రాంతం చివర్లో మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు దీంతో ఈ రాశి వారికి సాడే సాత్ అనేటువంటిది పోయి రాహు గ్రహం వీరిలోకి ఎంటర్ అయినప్పుడు కాస్త మతిమరుపు లేదా ఎవరినైనా అనుమానించడం పోలీసులు లాయర్లు ఏవైనా కేసులు డబ్బులు కట్టడము గందరగోళము అనారోగ్యము మానసిక ఒత్తిడి ఇవంతా ప్రథమార్థంలో ఉంటుంది ప్రథమార్థము అంటే మొదటి మూడు నెలలలో ఉంటుంది మే చివర్లో రాహు మీనం నుంచి కుంభంలోపు సంచరించడం ప్రారంభించడం ప్రారంభం చేయగానే ఇలాంటివి జరుగుతుంది ఆ తర్వాతకి కుంభరాశి వారికి సంబంధించి ఉద్యోగస్తులకు సంబంధించిన విషయంగా చూసుకున్నట్టయితే ఉద్యోగస్తుల పరంగా ఈ కాలంలో అంటే ఈ సంవత్సరంలో వీరికి ఉపశమనం లభిస్తుంది అప్పటి వరకు ఉన్న స్ట్రెస్సు గత ఉద్యోగస్తులలో ఉన్నటువంటి వారి యొక్క బాస్ నుంచి భయపడడం ఇలాంటివన్నీ కూడా తీరి చాలా ఆనందంగా ఉంటారు వీరికి ప్రమోషన్తో పాటుగా జాబ్ చేంజింగ్ అనేది జరుగుతుంది ఈ ఏడాది నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభిస్తారు అన్ని విషయాలు కూడా పరిగణలోకి తీసుకుంటారు వీరి యొక్క పనులలో ఏవైనా కొన్ని ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది టెక్నాలజీకి సంబంధించిన పనులు వేగంగా పూర్తి చేస్తారు కుంభరాశి వారికి సంబంధించి ఈ ఏడాది ఆర్థిక పరంగా వ్యాపార పరంగా మెరుగైన ప్రయోజనాలు ఉన్నాయి అది కూడా ప్రథమార్థం తర్వాతకి మొదటి మూడేళ్ల తర్వాతకే శుక్రుడు లగ్న స్థానంలో ఉండడము బుధుడు పదవ స్థానం సంచారం చేయడము కుంభంలో ఉన్నటువంటి వారికి సత్ఫలితాలు లభిస్తాయి సూర్య భగవానుడు లాభస్థానము అని అంటారు వీరికి శుభ ఫలితాలు ఖచ్చితంగా ఈ ప్రకారంగా వచ్చే అవకాశం ఉంది దీని వలన వీరు కెరీర్ స్థిరంగా ఉండడము ఎక్కువ డబ్బు ఈ పరంగా ఎన్నో రకాలైనటువంటి విషయాలు చూడవచ్చు అయితే కుంభరాశి వారికి సంవత్సరంలో ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కొన్ని రకాలైనటువంటి వ్యాపారాలు మాత్రమే అనుకూలంగా ఉంటాయి తెలవని వ్యాపారంలో పెట్టిన వారి జాతక రీత్యా వారికి అనుకూలంగా లేనటువంటి వ్యాపారాలు పెట్టినా కొంతమంది ఇనువు కానీ నూనె కానీ ఫైర్ ఎగ్జిస్టింగ్ కాని ఇండస్ట్రీలో నచ్చిరవు అలాంటి దాంట్లో కూడా పెట్టకూడదు ఈ యొక్క షష్ట గ్రహ కూటమి పూర్తయిన తర్వాతకి గ్రహ సంచారాలు మళ్ళీ ప్రారంభమయ్యేటువంటి కాలము ఉగాది తర్వాతి కాలం కాబట్టి ప్రథమార్థంలో ఈ సాడేసాత్ రెండో దశ నుండి ముగించి ఆఖరి దశకు వచ్చి ఈ శని గ్రహం యొక్క దృష్టి వీరి అందు తగ్గుతూ వస్తుంది దాని వలన మంచి సత్ఫలితాలు పొందుతారు రాహు లగ్న స్థానంలో ఉండడం వల్ల కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంది గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది శుభప్రదమైనటువంటి పనులు ఇంట్లో శుభకార్యాలు ఏవైనా వైభవంతో కూడినటువంటి పనులు జరిగే అవకాశం ఉంది సమాజంలో గౌరవం పెరిగే అవకాశం ఉంది కుంభరాశి వారికి ఈ ఏడాది ఆరోగ్య పరంగా కాస్త జాగ్రత్త తీసుకోవడం మంచిది ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే నెగ్లెక్ట్ చేయకూడదు వైద్యుల్ని సంప్రదించాలి అనవసరమైనటువంటి వాటి గురించి ఆలోచించకుండా ఉంటే మంచిది ఆహార అలవాట్లు కూడా మార్చుకోవాలి యోగా ధ్యానము వ్యాయామము ఇలాంటివి చేయడం మంచిది పిల్లల దగ్గర లేకుండా వృద్ధులని వృద్ధాప్యంలో ఉన్న వారి తల్లిదండ్రులని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా విడిచి వెళ్ళకూడదు ఇది నా ప్రాధేయం అనుకోండి బదువి నాడుతున్నా అనుకోండి ఎందుకంటే మన నుంచి వారు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత కావాలన్నా వారితో గడిపేటువంటి క్షణాలు రావండి కాబట్టి పిల్లలు మీ తల్లిదండ్రులను దయచేసి చాలా జాగ్రత్తగా చూసుకోండి ఒక మనిషి తోడు లేకుండా నడవలేని గ్రహస్థితి ఉన్న వాళ్ళు ఈసారి పన్నెండు రాసులలో ఏడు ఎనిమిది రాసుల వాళ్ళు ఆ మధ్య వయసు దాటిన వాళ్ళు ఉన్నారు విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయంలో కూడా మే మాసం నందు అనుకూలంగా ఉంటుంది పోటీ పరీక్షలు ఇంటర్వ్యూలు విజయం సాధిస్తారు ఉన్నత విద్య విదేశంలో విద్య ఆగస్టు నుంచి అక్టోబర్ ప్రాంతంలో చాలా శుభప్రదంగా ఉంటుంది ఏడాది సోమరితనాన్ని వదిలేసి చాలా తేజవంతంగా పనులు చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు నెగిటివిటీగా ఆలోచించేటువంటి వాళ్ళు కూడా మారతారు ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచించే పిల్లలు కొంతమంది ఉంటారు అమ్మో ఇది రాదేమో అమ్మో ఇంతది నేను చేయగలనా లేదా అనేటువంటి వాళ్ళు కూడా సక్సెస్ఫుల్ గా చేస్తూ ముందుకు వెళ్ళే అవకాశమే కనిపిస్తూ ఉంది వైవాహిక జీవితము వివాహము ప్రేమ వివాహాలు ఇలాంటి వాటికి సంబంధించిన విషయానికి వస్తే ఈ రాశి వారికి నూతన సంవత్సరంలో శని శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తాయి ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ప్రాంతాల్లో శని అంటే ఈ షష్ట గ్రహ కూటమి దాటిన తర్వాత రోజుల్లో ఉగాది ప్రారంభ కాలంగా అనుకోండి శని సంయోగం జరిగేటువంటి అవకాశం ఇది మే పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఉంటుంది ఈ వైవాహిక జీవితంలో ఇలాంటి సమయంలో ఏవైనా ఇబ్బందులు రావచ్చు ప్రేమ వ్యవహారాల్లో కూడా బ్రేకప్లు అంటారు కదా ఇవాళ ఏదో అలాంటివి జరగవచ్చు కానీ మనస్సును నిజంగా అర్థం చేసుకునే భాగస్వామ్యులు అనుబంధానికే ఎక్కువ విలువ ఇచ్చి చాలా ఓర్పుగా ఉంటారు శని గ్రహానికి సంబంధించి ఆవాల నూనెతో నువ్వుల నూనెతో నువ్వులు ఆవాలు కలిపిన మూట నల్లటి మూట గట్టి ఈ శనేశ్వరుడికి దీపం వెలిగించడం ఈ పరిస్థితులన్నిటి నుంచి కూడా బయటపడేస్తుంది అలాగే శని చాలీసా ఉంటుంది ఆంజనేయ స్వామికి ఆరాధన ఉంటుంది ఆంజనేయ స్వామి అభిషేకం ఉంటుంది ఎందుకండి ఆంజనేయ స్వామి గురించి అంటారు అంటే ఆంజనేయ స్వామి ఇచ్చినటువంటి వరం నాకు అభిషేకం జరిగిన నాకు సింధూర పూజ చేసిన నా పాదముల దగ్గర నిన్ను ఉంచుతాను కాబట్టి నా యొక్క పై నుంచి ఈ యొక్క శ్రావణం జరిగినటువంటి కూడా కూడా నీ నా పాదముల దగ్గరికి చేరి నీకు ఉపశమనం కలుగుతుంది అని ఆంజనేయ స్వాముల వారు శనేశ్వరుకి ఇచ్చారు కాబట్టి ఆకు పూజ అలాగే సిద్ధూరార్చన అలాగే స్వామివారికి పంచామృతాలతోని అభిషేకము మన్య సూక్తంతో కూడినటువంటి అభిషేకం చేయించడం ఉపశమనం కలుగుతుంది ఇవన్నీ కూడా ఊజారీత చెప్పే విషయంలో పూర్తిగా మీ జాతకానికి సంబంధించి విశ్లేషణతో కావాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీరు తెలుసుకోవచ్చు మీ లగ్నం నుంచి పంచమ కోన సప్తమ నవమ స్థానాలు ఎవరెవరు ఉన్నారు ద్వాదశ స్థానం ఎవరు ఎవరు ఉన్నారు మీకు ఉన్నటువంటి జరిగేటువంటి గ్రహస్థితి సంచారం ఎలా ఉంది దశ అంతర్దశ నవాంశ అష్టకవర్గ గోచారము వీటన్నిటికీ సంబంధించి ఎన్నో రకాల క్యాలిక్యులేషన్స్ వేసి అరవై నుండి డెబ్బై పేజీల జాతకం మీకు అందియడం జరుగుతుంది ఈ జాతకానికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది చాలా మంది నరదృష్టితో బాధపడుతూ ఉన్నారు ఫలానా వాడు పెళ్లి కాలేదు మా అబ్బాయికి పెళ్ళైంది నరదృష్టి బాగా ఉంది అనుకుంటే ఈ యొక్క కరుంగలి మాల అని ఉంటుంది కదండి అవి అభిషేకంలో పెట్టి రుద్రాభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం జరుగుతుంది ఎవరైతే మీ యొక్క గోత్రములు పేర్లు సోమవారం కంటే ముందే పంపిస్తారో వారికి వీడియో కాల్ కూడా చేసి చూపించడం జరుగుతుంది అలా శివుడికి రుద్రాభిషేకం చేసినటువంటి కరుంగలి మాలలు మాత్రమే ఇస్తాం పూజాది క్రతువులకు ఎటువంటి ఛార్జ్ లేదు కేవలం కరుంగలి మాలలకు మాత్రమే వీరుడు పదహారు ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది మరొకసారి విశ్వాసం